తెలుగుదేశం పార్టీ పుంగనూరు నియోజకవర్గ కార్యకర్తల సమీక్ష సమావేశం కమిటీ ఏర్పాటు అవగాహన కార్యక్రమంను నిర్వహించిన పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు చల్లాబాబురెడ్డి, నియోజకవర్గ అబ్జర్వర్లుగా పాల్గొన్న షాప్ చైర్మన్ రవినాయుడు, కర్ణాటి అమర్నాథ్ రెడ్డి, అశోక్. ఈ రోజు పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి కమిటీలు వేయుటకు రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన నియోజకవర్గ అబ్జర్వర్లు మరియు మండల అబ్జర్వర్లు కలిసి రొంపిచెర్ల మండలం విఎంఆర్ ఫంక్షన్ హాల్ నందు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా అబ్జర్వర్ రవినాయుడు, కర్ణాటి అమర్నాథ్ రెడ్డి, అశోక్ మరియు మండల అబ్జర్వర్లు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని, కమిటీలు వేయటంలో అలసత్వం వహించకుండా అందరూ సమిష్టిగా పనిచేసి పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని ఈ సమావేశంలో సూచించారు. సందర్భంగా చల్లా బాబురెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామ మరియు మండల కమిటీలను ఎన్నుకోవడంలో కార్యకర్తల సూచనల మేరకు మరియు పార్టీ బలోపేతం చేసే నాయకులకు నిరంతరం పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసే వారికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలియజేశారు. అనంతరం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్క మండలంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు ప్రతి ఒక్క చోట గెలిచే విధంగా నాయకులు సమన్వయంతో పనిచేసి విజయం సాధించాలని నాయకులకు సూచించారు. కార్యక్రమంలో అన్ని మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశానికి హాజరై సమావేశాన్ని జయప్రదం చేశారు.